హాయ్ అండి, ఈరోజు ఇల్లు చూడ్డానికి అక్క వాళ్ళు నాన్న వచ్చిర్రు. వాళ్ళు నిన్న ఈవినింగ్ వచ్చిరండి. ఈరోజు అయితే ఇల్లు చూడ్డానికి వస్తున్నారు అక్క బావ. మా అక్క వాళ్ళు అంటే మేము మొత్తం నలుగురం అన్నట్టు. మా పెద్దక్క, తర్వాత అక్కలు ఇద్దరు ట్విన్స్, తర్వాత నేను ఫోర్ మెంబర్ అన్నట్టు. ఫోర్త్ దాన్ని, చిన్నదాన్ని నేను మా ఇంట్లో. అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తా అంటే పిల్లలు ఆగుతారా? పిల్లలు కూడా వచ్చిర్రు. నాన్న చూడండి ఎంత చిన్న నడుస్తాడో. నాన్నకి ఏంటంటే మోకాలు నొప్పులు అని చెప్పిన కదా చాలా వీడియోస్లలో. తను ఏంటంటే ఫాస్ట్గా నడవలేకపోతాడు ఈ మధ్యలో. మరి ఒక 6 మంత్స్ నుంచి చాలా ఇబ్బంది పడతాండు ఇంతకు ముందు కంటే. Welcome to my home, new home tour. ఈమె మా అక్క అండి, చూడ్డానికి చెల్లిలా ఉంటుంది. ఈయన మా బావ అండి, చూడ్డానికి తమ్ముళ్ళా ఉంటాడు.
దాంట్లో.
దా. చెప్పండి ఇక ప్లీజ్, జెన్నీ హోమ్ టూర్ చెప్పురా అమ్మకి. కిచెన్ కదరా.
ఇది బాల్కనీ. సేమ్ మా ఇల్లే.
చెప్పలేదురా, సేమ్ మీ ఇంట్లోనే. కాకపోతే మీ ఇల్లు స్థలం ఎక్కువ,
బాత్రూమ్లో మా ఇల్లు.
అందుకే మా బెడ్రూమ్స్ చిన్నగా అయినాయి.
ఇది బాల్కనీ. బాల్కనీ.
ఏంటిదే? సబ్జాలు వద్దన్నారు బావా. కిచెన్ దీనిది బావా అది.
కిచెన్ పెద్దది. ఇది వద్దే.
ఏ ఇది ఉండాలిరా, ఓపెన్ కిచెన్.
అదే.
జెన్నీ అట్లా నిల్చొని మమ్మీ నీకేం వండి పెట్టాలి అని అడుగుతుంది నన్ను పెద్ద అయ్యాక.
ఇక్కడ.
బయటకే ఇస్తాం బావా, సందు ఉంది చూడుపో ఒకసారి నువ్వు. మనకు సందు వస్తుంది బయట. ఇది బాల్కనీ, ఏ వాషింగ్ ఏరియా అబ్బా.
రంధ్రం పెట్టుకో.
రంధ్రం పెట్టి ఆడ ఇదంతా వాషింగ్ ఏరియా. Kitchen, okay.
Balcony.
Balcony.
చిన్నగా ఉంది.
చిన్నగా ఉంది. అయితే ఈరోజు కిచెన్ ప్లాస్టింగ్ చేయాలి. కాకపోతే ఏంటంటే మా ఆయన నుండి పైన కట్టిపిద్దామని చెప్పి పైన కట్టిపిస్తాడు. రేపు ఇంకొక మేస్త్రి వస్తే ఫాస్ట్గా అయిపోతుంది కిచెన్ బాల్కనీ అని. అయితే పైన ఎట్లాగో ముందు కట్టేది ఉంది కదండి, రేకులు వేద్దాం అనుకుంటాను మెట్ల మీద. సో అది కడితే ఏంటంటే ఒక 5 డేస్ అయినా వాటరింగ్ అయిన తర్వాత ఒకటేసారి ప్లాస్టింగ్ చేయొచ్చు అని అయితే అట్లా ప్లాన్ చేసినాము. చూడండి, ఇది రెండో డ్రెస్ అండి నేను చింపుకోవడము. ఇవి ఎంత షార్ప్ ఉంటాయి అంటే జస్ట్ ఇట్లా తగులుతే చాలు చినుగుతాయి. మొన్న ఒక నా గ్రీన్ టాప్ అట్లే చినిగిపోయింది, ఇప్పుడు ఇది అట్లే చినిగింది. ఈరోజైతే ఫుల్ ఎండ కొడుతుందండి. పైనే సిమెంట్ అయితే కలుపుతారు. నాన్న అయితే పైకి ఎక్కలేకపోతాండండి, చాలాసేపు కిందనే కూర్చుండు. మళ్ళీ నాన్న ప్రాణానికి ఏంటంటే ఒక్కసారి పైకి వెళ్ళి చూస్తే బాగుండు అనిపించింది. నాన్నకి రీసెంట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా తీసుకున్నాడండి ఈ మోకాళ్ళ నొప్పులకి. అయినా నొప్పులు అయితే తగ్గలేదు అసలు. ఇంకా సర్జరీ దాకా వెళ్ళాల్సి వస్తుందేమో. ఈ మధ్యలో ఇంకా చాలా ఇబ్బంది పడతాండు.
నా చిన్నప్పటి నుంచి నాన్నకు మోకాలు నొప్పులు ఉండేదండి. ఊర్లో కలకలు అంటారు కదా, కలకలు ఉండేవి. ఆ నొప్పులు పెట్టుకొని వ్యవసాయం పని చేసిండు. అట్లా చేసి చేసి ఆ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు కంప్లీట్ నాన్నకి మంచిగా నడవడానికి కూడా అయితలేదు అన్నట్టు చాలా ఇబ్బంది అవుతుంది. నాన్న పైకి ఎక్కక ముందే మొత్తం కింద అన్ని చూస్తాడు, ఏది ఎట్లా ఏమైంది అసలు మిస్టేక్స్ ఏంది అనేసి. అయితే యాక్చువల్లీ నాన్న ఇల్లు స్టార్ట్ చేసిన కంచి రాలేదు, అప్పుడు ముగ్గు పోసినప్పుడు వచ్చింది. అయితే మా అక్కుండి పక్కన రెండు ఇల్లులు అయినాయి కదా అవి చూద్దాం రారా అంటే అక్కని తీసుకొని వెళ్తాను అన్నట్టు. మా పక్కన ఇల్లులు కూడా చూడండి, ఇది వచ్చేసి 100 యార్డ్స్ ఇది అన్నట్టు, అది వచ్చేసి 150 యార్డ్స్. ఇప్పుడు ఇది 100 యార్డ్స్ ఇల్లు, 105 యార్డ్స్. ఇప్పుడు ఈ రెండు ఇల్లులు మా ఇల్లు, ఈ మూడు కలిసి ఒక్కరిదే అండి ప్లాట్. ఫస్ట్ మేము కొన్నాం అన్నట్టు. అయితే మేము కొన్నప్పుడు మాకు 150 ఇవ్వమంటే ఆ అంకుల్ ఉండి 150 ఇవ్వకుండా అమ్మే వాళ్ళకు 250 అమ్ముకోవచ్చు అని ఆ పైన ఉన్న 115 యార్డ్స్ మాకు ఇచ్చేసిండు. తర్వాత ఏంటంటే తనకు చాలా ఖాళీ ప్లేస్లు ఉన్నాయి, అంటే ప్లాట్స్ చాలా ఉండేసరికి తను మెయింటైన్ చేయలేకపోతానని ఇవి కూడా అమ్మిండు అన్నట్టు ఈ బిల్డర్కి. వాళ్ళ సీలింగ్ కూడా స్టార్ట్ చేసిరండి. ఇది కిచెన్. కిచెన్ చాలా చిన్నగా ఉంది, బట్ ఓకే బాగుంటుంది, చిన్న కుటుంబానికి అయితే బాగుంటుందండి ఇల్లు. సీలింగ్ ఇలా స్టార్ట్ చేశాక ఒక 2-3 డేస్ మరి ఎవరు వచ్చి వర్క్ చేయలేదండి. అలా పెట్టి అట్లా ఆపాలా తెలియదు నాకు, మరి వాళ్ళకి వేరే పని ఉండి ఆగిరా తెలియదు, కానీ అట్లనైతే గ్యాప్ ఇచ్చిర్రు. ఇది చిన్న బెడ్రూమ్ వచ్చేసి ఇది, అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అటు సైడ్ అన్నట్టు. అయితే ఫస్ట్ మా హౌస్ ప్లానింగ్ కూడా ఇట్లే ఉండే, బట్ ప్లేసులు అటు ఇటు అయిపోయి మేస్త్రి పోయి మేమైతే ప్లానింగ్ మొత్తం చేంజ్ చేసి మేమే ఇక ఓన్ ప్లాన్తో చేసుకుంటాం అన్నట్టు. ఇప్పుడు దాని పక్కనే ఉన్న 150 యార్డ్స్ చూద్దాం రండి. ఇది పెద్దగా ఉంటుంది, దీనికి రెండు గేట్లు వచ్చినాయి అన్నట్టు. నార్త్ ఫేస్ ఉంటుంది, ఈస్ట్ ఫేస్ ఉంటుంది ఈ ఇల్లుకి. ఇదైతే నార్త్ ఫేస్ నుంచి వెళ్తాం మేము. ఈస్ట్ ఫేస్ కూడా పెద్ద గేట్ ఉన్నది. ఇది హాల్ చాలా పెద్దగా వచ్చిందండి. 150 యార్డ్స్ అంటే పెద్దనే ఉంటుంది కదా. అంటే రెండు ఇల్లులకు ఒకటేసారి వర్క్ స్టార్ట్ చేస్తారు. టకటక అంటే ఇందులో వేసిన వాళ్ళు అందులో, అందులో వేసిన వాళ్ళు ఇందులో, రెండుది ఒక్కటే బిల్డర్ కాబట్టి చేస్తారు. స్ట్రైట్గా వెళ్తేనైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ ఒక విండో వచ్చింది చూడండి. మా ఆయనకు కూడా సేమ్ ప్లేస్లో మా బెడ్రూమ్లో కూడా విండో వస్తే బాగుండు, అటు నుంచి గాలి బాగా వస్తుందని ఉంది. బట్ ఏమవుతుందంటే అక్కడ ఒక విండో పెట్టినాం అనుకోండి, ఇంకో విండో చిన్న బెడ్రూమ్లో పెట్టాల్సి వస్తుంది. ఇదంతా సెట్ అవ్వదని చెప్పి అయితే అక్కడ విండో క్యాన్సిల్ అయిపోయింది మాది. షెల్ఫ్లే మొత్తం షెల్ఫ్లు ఉంటే ఇప్పుడు మాకు ముగ్గురు పిల్లలు కాబట్టి వాళ్ళ బట్టలు అవన్నీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఆ షెల్ఫ్లు సరిపోతాయి.
అన్నా.
ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అన్న? 2 ఫీట్ వచ్చిందా?
ఫీట్న్నర.
ఫీట్
ఫీట్న్నర.
అంటే ఒక పిల్లలు అంటున్నా
పిల్లలకి ఎక్కువ ఉంటుంది, పిల్లలకి అంత ఎక్కువ ఉంటుంది, చిన్న ఉంటుంది పిల్లలకి.
మీటర్ వస్తుంది కదా ఫీటే.
ఫీట్ నువ్వు 14 ఫీట్లు ఉంటుంది, ఆయన కూడా 14 ఫీట్లు.
మమ్మీ.
అంత ఉంటుంది, సరిపోతుంది బండి.
అవును, వెడల్పు ఉండాలి కదా.
ఓ నాన్న, నువ్వు కాళ్ళకు బలం తెచ్చుకోవాలి. ఎప్పటికీ ఇల్లు రావాలంటే మా ఇంటికి ఎట్లా వస్తావు నాన్న నువ్వు? చిన్నగా అట్లా ఎక్కొద్దు. అట్లా ఎక్కు. కాదు మరి ఒకటేసారి ఎక్కుతాండు అట్లా ఒక్కటే.
వినాలని దాని లేజీ చూడు.
అట్లా. అయ్యో, ఈ రాయి నిన్ను ఇవాళ ఇబ్బంది పెడుతుంది రా ప్రశు. ఎక్కరా, పైకి ఎక్కరా. పడతాడు తాతే. నాన్న ఫస్ట్లో అసలు పైకి ఎక్కలేను అనుకున్నాడు. అసలు అక్క అయితే అసలు వద్దు వద్దు నాన్నని ఎక్కనీయకరా, కాళ్ళు నొప్పులు ఎక్కువైపోతాయి అనగా నాన్న ప్రాణం ఆగుతుందా, చిన్నగా ఎక్కిండు అన్నట్టు. నాన్న వచ్చిండు అనేసరికి పాస్టర్ గారు కూడా కలవడానికి వచ్చిండు. వచ్చుడే ఎట్లా అబ్జర్వ్ చేస్తాను చూడండి, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాడు నాన్న. ఇన్ని రోజులు అనుకున్నట్టు వచ్చి చూడాలి, ఇల్లు చూడాలి, ఎట్లుంది ఏంటి మిస్టేక్స్ అన్నీ చూడాలని చెప్పి.
అస్సలే.
అదే మొన్న అమ్మ చెప్పలే నీతోనే, అప్పటి మాల అది.
ఇదేంది నిన్న మొన్నటిది కూడా?
నిన్న మొన్న అటేడైందే, ప్లాస్టింగ్ కాలేదు కదనే.
చూస్తురా, అదే కొత్త మాల్ కూడా నీ అమ్మ అట్ట
ఆహా, ఇది చేసేటప్పటిది పడ్డదేమో, ఇది చేసేటప్పటిది పడ్డది.
పోగొట్టంగానే వస్తుందా అని.
వీళ్ళైతే ఇటువైపు గోడ కడుతున్నారండి, పైకి రేకులేస్తానం అని చెప్పిన కదా, 7 ఫీట్స్ లేపాలంట. 7 ఫీట్స్ లేపడానికైతే ఒకటేసారి లేపడానికి ఉండదు కాబట్టి రోజు కొంత కడదామని చెప్పి ఈరోజు అయితే ఇటువైపు స్టార్ట్ చేసిర్రు. అయితే అటువైపు విండో వస్తుందా రాదా అని చెప్పి వాళ్ళకి డౌట్ వచ్చింది. ఒకసారి చూసి రాపోండి మేడం అంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చూసిన అన్నట్టు. చూసి వీళ్ళ చెప్పిన విండో వస్తుంది, మీరు విండో పెట్టండి అని. ఫస్ట్ చెప్పినప్పుడు వాళ్ళకి ఏంటంటే చూసి రాపోండి మళ్ళీ ఎందుకైనా మంచిదని చెప్పి నన్ను పంపించిర్రు అన్నట్టు. చూసిన విండో సేమ్ కింద వచ్చినట్టే పైన ఆ డిజైన్ ప్లేస్లో కూడా విండో వస్తుంది. నాన్న వాళ్ళైతే ఇంటికి వెళ్తున్నారు. బయటికి వచ్చిన తర్వాత నాన్న చూసి మీ ఇల్లు కొంచెం లోపలికి అయింది కదా అని అట్లా నిల్చొని చూస్తుండు. కానీ చూసి అది ఈజీగా కనిపిస్తుంది కదా, అదైతే అట్లా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఇక పర్లేదులే నాన్న, ఊరికే ఆలోచించుకొని బాధపడొద్దు, ఓకే మన ఇల్లు బాగానే ఉందని చెప్పి ఏదో ఒకటి అట్లా సర్ది చెప్పుకుంటాను. వాటర్ నేనే తీసుకొస్తా కానీ ఈ క్యాన్ నాకు మోయడానికి రాదు కదా, చిన్నది వాటర్ వైట్ can అనుకో కనీసం కొంచెం దూరమైన పెడతా కానీ వీటిని మేమేం మోస్తాం. మళ్ళీ ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు వాటర్ కూడా ఇవ్వలేరా అండి అని. లేదండి ఆ క్యాన్ నాకు మోయరాదు కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు. ఇక నాన్న వాళ్ళు అయితే ఇంటి దగ్గరికి వెళ్తున్నారు. వీళ్ళు ఇంటికి వెళ్ళినాక నేను 12, 12:30 వరకు అయితే మళ్ళీ నిన్ను ఇంటికి వెళ్తే ఈరోజు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారు అన్నట్టు. ఇక పిల్లలు వెళ్ళి పిల్లల్ని రెడీ చేస్తే అందరు కలిసి వెళ్తారు అన్నట్టు. హాలిడేస్ వచ్చాయి కదా.
ఇక్కడ నన్ను లక్ష్మణ్ ఎంత ఒర్రిచ్చిండంటే అండి, ఈయన ఒర్రిచ్చే ఒర్రిచ్చుడుకు అసలు వీళ్ళని ఎందుకు పనిలో పెట్టుకున్నాం రా అన్నంత కోపం వచ్చింది నాకు. నేను ఆయనకు అర్థమయ్యేటట్టుగా నాకు వచ్చి రాని హిందీలో కనీసం అటు చూపించుకుంటూ చెప్తుంటే కూడా అబ్బాయికి విషయం కన్వే అయితలేదు. ఇప్పుడు ఆ బిల్డింగ్లో ముందు పారపిట్ వాళ్ళకి ఓపెన్ ఉంది చూడండి, ఒక గ్రిల్ పెట్టుకునేటట్టు. నేను అది పెట్టరా నాయనా అంటే అది పెట్టకుండా ఏదో పెట్టి ఏదో డిజైన్ అని ఏమో చేస్తాడు. నాకు నేను చెప్పే విషయం ఈయనకు అర్థం కాలే, కానీ వీళ్ళ అమ్మకి అర్థమయ్యి వాళ్ళ అమ్మ భాషలో ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు నవ్వి ఓహో అంటాడు. అంత చిన్న విషయం అబ్బాయికి ఎందుకు అర్థం కాలేదో నాకైతే అర్థం కాలేదు. నేను ఇల్లు చూపించిన, ఈ బిల్డింగ్ కాదు ఆ బిల్డింగ్ అని ఓ 100 చెప్పిన అన్నట్టు. ये नया वाला बिल्डिंग है, फर्स्ट बिल्डिंग भैया, ये बिल्डिंग में ये नहीं है, ఏలు ఓలు తప్ప హిందీలో ఎక్కువ ఏం వస్తలేదు. బట్ ఎట్నొకట కన్వర్జేషన్ అయితే అవుతుంది ఇద్దరి మధ్యలో, చెప్పినా అర్థమైంది. ఇక అమ్మ వాళ్ళు అయితే వెళ్తారు, అమ్మ కూడా వెళ్తుందండి. ఇన్ని రోజులు అయితే నాకు ఒక 10-15 రోజులు అవుతుంది అమ్మ వచ్చి, చాలా పనుల్లో హెల్ప్ అయింది. ఇప్పుడు అమ్మ వెళ్తుంది, ఇక పనంతా నేనే చేసుకోవాలి. పిల్లలు తీసుకొని అయితే వెళ్తారు హాలిడేస్కి. మా చిన్నోళ్ళు ఇద్దరు అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు వెళ్ళడానికి. నాకా భయం అవుతుంది అక్కడికి వెళ్ళాక ఏడుస్తారా ఏందని. మా చిన్నదానికి ఎక్కువ అలవాట్లేదండి. మా సెకండ్ అయితే వెళ్ళి ఉండగలుగుతుంది, బట్ మా చిన్నదాంతోనే కొంచెం కష్టము. టక్కున ఏడ్చి మొండి చేసింది అనుకో, మళ్ళీ ఎవరు వచ్చి తీసుకొస్తారు అనిపిస్తుంది. కానీ పోనీ ఈసారి అయితే చాలా హ్యాపీగా వెళ్తుంది కాబట్టి ఉండొచ్చు. మాకేందో మరి అంత డల్గా ఫేస్ పెట్టింది పోయేటప్పుడు. ఇలా అందరు వచ్చి ఒకటేసారి వెళ్తే ఎంత బాధ అవుతుంది కదా. నాకైతే ఫుల్ ఎమోషనల్ అనిపిస్తుంది అండి. అట్లనే నిల్చొని చూసి ఇంట్లో పోగానే ఇంట్లో ఎవ్వరు ఉండరు, ఇల్లంతా ఖాళీగా అనిపిస్తుంది. ఏం చేస్తాం, ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. అప్పుడప్పుడు ఇట్లా కలిసినప్పుడు కూడా అనిపిస్తుంది, అబ్బా ఇంకొక రోజు ఉంటే బాగుండని.